బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. భారీగా పెరిగిపోయిన కొబ్బరి నూనె ధరలు. అవును, ఒకటి కాదు రెండు కాదు. కోనసీమ మార్కెట్లో కొబ్బరి నూనె ధరలు బాగా పెరిగాయి. ఇటీవల వరకు కిలో నూనె ధర రెండు వందల నుంచి రెండు వందల యాభై ఉండగా ఇప్పుడు ఏకంగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఎగబాకింది. ప్రస్తుతం కొబ్బరి క్వింటాలు ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల వరకు ఉంది. పచ్చికాయలు వెయ్యింటికి ఇరవై వేలు పలకడంతో రైతులు బాగానే విక్రయిస్తున్నారన్నమాట. తగ్గిన కొబ్బరి కొత్త కొబ్బరి దిగుబడి కొత్త కొబ్బరి దిగుబడి సరిగా రాకపోవడంతో సహా కూలీల ఖర్చులు పెరగడంతో కొబ్బరి సాగుపై ఎవరు మక్కువ చూపడం లేదు. ఈ ప్రభావం నూనె మార్కెట్పై పడటంతో ధరలు రెట్టింపు అయ్యాయి. క్వింటాలు కొబ్బరికి అరవై కిలోల నూనె ఉత్పత్తి అవుతుంది. అంటే ఒక క్వింటాలు అంటే వంద కేజీల కొబ్బరికి కేవలం అరవై కిలోల నూనె మాత్రం ఉత్పత్తి అవుతుంది. ధర ఉండటంతో ఏపీలోని విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ వంటి పట్టణాలతో పాటు పలు ప్రాంతాలకు కొబ్బరికాయలు ఎగుమతి అయితే అవుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ ధరలు నిలకడగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఒక కిలో కొబ్బరి నూనె ఏకంగా నాలుగు వందల యాభై రూపాయలు అంటే చాలా దారుణం అనమాట. అంత రేట్లు అయితే బాగా పెరిగిపోతే చాలా కష్టం అని చెప్పేసి వినియోగదారులు అందరూ కూడా వాపోతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ధర తగ్గించాలని కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.